గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే సంత్ కబీర్ దాస్ గురించి నాకు చెప్దామనే ఆలోచన వచ్చింది. అంటే గత జన్మలో చేసినటువంటి సారము ఈ జన్మలో ఏ విధంగా తనకు సపోర్ట్ చేస్తూ గాఢ వైరాగ్యంలో ఉంటూ రాముని దర్శనం ఎలా అయింది, ఎన్నో అతని ఘట్టంలో చాలా రామలీలలు జరిగినాయి. అందులో ఇది లగ్గం కాకముందుకు తను ఆచరించినటువంటి స్థితి లక్షణాలు మనము ఈ వీడియోలో తెలుసుకుంటే మనకు కూడా చక్కగా బోధపడి మునుముందుకు జ్ఞానంలో వెళ్తారనే ఉద్దేశంతో, సద్భావంతో ఉంటారనే ఉద్దేశంతో ఈ కబీర్ దాస్ యొక్క ఘట్టము చెప్పటం జరుగుతుంది. ఆ కబీర్ దాస్ ఏంటంటే ఆయన జననం చాలామందికి తెలిసినటువంటిదే. కబీర్ దాస్ తండ్రి వైద్యం, నాటు వైద్యం చేసేవాడు. చాలా చాలా చెట్ల గురించి తెలుసు ఆయనకు. జడుపుట్టి అంటారు కదా, చాలా వైద్యం గురించి తెలుసు ఆయన. అవి చేసి బతికేవాళ్ళు. పిల్లలు లేరు కబీర్ దాస్కి. పాపము ఎన్నెన్నో అక్కడ ఇక్కడ పుణ్యక్షేత్రాలు తిరిగినా కానీ వాళ్ళు ముస్లిమ్స్ కనుక వాళ్ళకి పిల్లలు కలగలేదు అతనికి. ఇక అదే ఒక లోటుగా ఉండేది. అతను అలా చేస్తుంటే ఒక నది స్నానంలో వెళ్ళి స్నానం చేస్తూ ఉన్నాడు అన్నట్టు. చేసి అలా మామూలుగా చేస్తూ ఉంటే ఆ భగవంతుడే, ఎందుకంటే అతనికి బిడ్డడు లేడు కదా, ఆ లోటు తీర్చామనే ఉద్దేశంతో ఆ పువ్వు రూపకంగా ఆ కంచెల్లి రావటం. ఆ పువ్వుది ఒక హిస్టరీ చాలా ఉంది. అది వేరే ఒక వీడియోలో చెప్పి ఉన్నాను. కబీర్ దాసే పువ్వు రూపకంగా వస్తాడు అన్నట్టు. ఆ హిస్టరీ ఇప్పుడు ఈ వీడియోలో అంతా చెప్పలేము కాబట్టి ఆ పువ్వు రూపకంగా వచ్చి బాలుడుగా శిశువుగా మారి అలా నీళ్ళలో వస్తూ కొట్టుకొస్తూ ఉంటాడు అన్నట్టు. ఇతనికి ఇట్లా పట్టినప్పుడు తలుగుతుండు అక్కడ స్నానం చేసేటప్పుడు ఆ కబీర్ దాస్ తండ్రికి తగిలినప్పుడు అరే ఎవరో బిడ్డడు చూసే వరకు చాలా చక్కగా ఉన్నాడు, చూడటానికి చాలా అందంగా ఉన్నాడు, ఇది కొట్టుకొని వస్తుంది ఇది. అప్పుడు తను ఆలోచించి నాకు పిల్లలు లేరు కదా, అల్లనే నాకు ప్రసాదించాడనే భావంతో ఆ శిశువుని తీసుకుపోయి వాళ్ళ భార్యకు అప్పచెప్తే వాళ్ళ భార్య కూడా చాలా సంతోషపడి మనకు పిల్లలు లేని లోటు అల్లతాలనే మనకు తీర్చాడు. ఇతనికి పేరు పెడదామని తీసుకుపోయి అతనికి కబీర్ దాస్ అని నామకరణం చేశారు ఒక గురువు, వాళ్ళ ముస్లిం గురువు ఉంటే ఆఫీసా వాళ్ళు అంటారు కదా, దాంట్లో ముఖ్యమైనటువంటి వాళ్ళకి ఇస్తే అతను చూసి ఆ ముఖ వర్చస్సు అవన్నీ చూసి కబీర్ అంటే చాలా గొప్పవాడని అర్థం.
ఇంకా ఉన్నతమైన స్థితి ఉన్నది. ఆ ముఖవర్ష చూసి ఆ కబీర్ అని పేరు పెట్టాడు. దాని తర్వాత అలా పెరుగుతున్నారు, చాలా అల్లారంగా ముద్దుగా పెంచుతున్నారు. కానీ ఇతర పిల్లల్లాగా పెరగటం లేదు, ఆటపాటలందు రుచించటం లేదు. ఇతర పిల్లలు ఆరాం చేస్తారు, ఏదో అల్లరి చేస్తారు, ఇంక చేయలేదు, మౌనంగా ఉంటున్నాడు, ఎక్కువ మాట్లాడటం లేదు. ఎప్పుడు పూర్వజన్మ సుకృతము ఆ లోపట ఆ మత్తు ఆవరించి ఎప్పుడూ నిరంతరము అందులోనే రమిస్తూ ఉన్నాడు అన్నట్టు. అతను రమిస్తూ ఉంటే ఇంకా వాళ్ళు చూసి దిగులు చెందారు, ఏంది నా పిల్లవాడు ఇలా అసలు ఇతరుల పిల్లవాళ్ళలాగా లేడు, ఎప్పుడు మౌనంగా ఉంటున్నాడు, ఎక్కువ మాట్లాడు, జడ్డుల్లాగా ఉంటాడు, ఏ పని రుచించటం లేదు, ఏ చెప్పినా చేయడు అనే భావంతో వాళ్ళు దిగులు చెందుతూ ఉండేవాళ్ళు. దాని తర్వాత ఆయనకు తదేకంగా ఆ గత జన్మ సారమే అది సపోర్ట్ చేస్తూ ఉందన్నట్టు. వాళ్ళకు తల్లిదండ్రికి ఏం తెలుసు, అజ్ఞానులు పాపం వాళ్ళకి, ఇతను కూడా తెలియదు ఇది ఏం జరుగుతుంది అనేది. అలా పరాగ్గా ఉండేవాడు, ఎప్పుడు పరధ్యానంలో ఉండేవాడు కబీర్ దాస్. చిన్నప్పటి నుండి అలా పెరిగాడు. తర్వాత ఆ రామనామాన్ని గురువారి గురించి అందరికీ తెలిసినటువంటి విషయం, రామానంద్ దగ్గర పోయి ఆ గురుబోధ ఎట్లా తీసుకున్నారు, ఇప్పుడు అవన్నీ ఈ వీడియోలో చెప్పలేం కనుక అలా రామనామము అలా నిరంతరము జపిస్తూ ఉండేవాడు అన్నట్టు. తదనంతరము అలా పెరిగిన కొద్దీ ఈయన జర యవ్వన దశకు వస్తూ ఉంది, ఇంకా లగ్గం కాలేదు అప్పటికి. వాళ్ళ తండ్రి సడన్గా ఏదో ప్రాబ్లం వచ్చి మరణించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ తండ్రి సర్వము, ఆ కుటుంబాన్ని పోషించే బాధ్యత తండ్రి పైన ఉండే, ఇతనేమో ఏటంటే అటు స్వేచ్ఛగా పోయి మౌనంగా ఉండి ఆ రామలీలు అనుకుంటూ ఆ ధ్యానంలో మునిగిపోయేవాడు. అతనికి తెలియదు, అలా ఉండిపోయాడు. రమణ మహర్షి మరి 12 సంవత్సరాల లోపటికి పోయి ఆ గర్భగుడిలో ఎవరికి తెలియకుండా పోయి అలా ధ్యానంలో ఎన్ని రోజులు ఉన్నాడో తెలియదు. అక్కడ జర్రులు గడిచినా కానీ అతనికి స్పర్శ జ్ఞానం కోల్పోయి ఉన్నాడు, ఆ మత్తులో ధ్యానంలో ఉన్నాడు అన్నట్టు రమణ మహర్షి. అదే ఎప్పుడు చూసినా ఈ కబీర్ దాస్ కూడా అదే దీంట్లో ఉండేవాడు అన్నట్టు. వాళ్ళ తండ్రి ఎప్పుడైతే చనిపోయిండో అప్పుడు బరువు బాధ్యత ఈ కొడుకు పైన పడ్డది, కబీర్ పైన. అంతకుముందు అంత తండ్రి చూసేవాడు. ఇప్పుడు ఈయన కూడా కొంత తండ్రి దగ్గర కొన్ని వైద్యాలు నేర్చుకున్నాడు. నాటు వైద్యం ఎలా చేయాలి, ఆ రోగాలకు ఏ మందు పెట్టాలి, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా కబీర్ దాస్ కూడా కొన్ని విషయాలు తెలుసు అన్నట్టు. తర్వాత తల్లి అన్నది, నాన్న ఇప్పుడు తండ్రి లేడు, ఇదివరకు అంత పోషించేవాడు, ఇప్పుడు నీ పైనే ఉంది. వాళ్ళు మొగ్గం నేసేవారు అన్నట్టు, బట్ట నేత వాళ్ళు, దాంట్లో ముస్లింల దాంట్లో బట్ట నేసేవాళ్ళు అన్నట్టు. వాళ్ళు నేస్తుంటే అప్పుడు ఇంకా నువ్వు చేయవాలి తప్పది అంటే అప్పుడు బలవంతంగా ఈయనే నేసేవాడు అన్నట్టు. ఎందుకంటే ఇది తప్పది, ఇంకా తల్లిని పోషించాలి, నేను బతకాలనే భావంతో, ఇంకా కంపల్సరీ చేయాలనే భావంతో అతను ఏం చేసేవాడు, ఆ మొగ్గం నేసేవాడు అన్నట్టు. ఆ మొగ్గం నేస్తూ నేస్తూ ఈయనకు బాగా అలవాటు అయిపోయింది. పూర్తిగా రామలీన లీనమయ్యేటువంటి స్థితి లక్షణాలు ఎప్పుడూ ఆ మత్తులో ఉండేవాడు అన్నట్టు. అట్లా నేస్తూ నేస్తూ ఆగిపోయేవాడు అన్నట్టు. ఎప్పుడైతే ఆగిపోతుండో ఆ రామనామాన్ని జపిస్తుండు కదా, ఆ రాముడే అంతర్రాముడు లోపలికి వెళ్ళిపోయి ఈయన అలా తెలియకుండా అయినప్పుడు ఆయన్ని లోపటి ఉండి నడిపించేవాడు అన్నట్టు ఆ మొగ్గాన్ని. ఎందుకంటే వీళ్ళు మళ్ళీ వీళ్ళు పోషణ జరగాలి, వీళ్ళు ఆ బట్ట మూత మళ్ళీ వీళ్ళకి రావాలనే ఉద్దేశంతో భగవంతుడే నేచేవాడు తన లోపటి ఉండి. తర్వాత మళ్ళీ ఈయనకు మేలుక రాగానే ఆయన అదృశ్యం అయిపోయి ఈయన ఇలా తరచుగా అలా జరిగేది అన్నట్టు. ఎందుకంటే ఈయన నేసినంతసేపు రాముడు ఉండడు, రాముడు వచ్చినప్పుడు ఈయన ఉండడు. అంటే దాంట్లో లీనమైనప్పుడు రాముడే స్వయంగా నడుపుతూ ఉంటాడు, బయటకు వచ్చినప్పుడు మళ్ళీ కబీర్ దాసే నేస్తూ ఉంటాడు. ఇలా నేసిన తర్వాత వారంకోసారి అక్కడ సంత అని ఉంటుంది. ఇప్పుడు కూడా ఊర్ల పొంటి సంతలు జరుగుతూ ఉంటాయి. అప్పుడు ఆ జమాన్లో కూడా దగ్గర దగ్గర 700 సంవత్సరాల కింద అనుకుంటే జరిగింది. అక్కడ సంతకు తీసుకుపోయి ఇంకా బట్ట అంతా అయిపోయింది, తీసుకుపోయి ఇది అమ్మేసి ఆ పైసలతోటి మళ్ళీ మనము ఈ వారం రోజులు జీవనోపాధి అవుతుంది నాయన, తీసుకొని పోయి అమ్మిరాపో అని ఆ తల్లి చెప్పింది అన్నట్టు. ఆ బట్ట అంతా వారం రోజులు నేసినటువంటిది అది తీసుకొని పోయి కబీర్ దాసు అలా ప్రశాంతంగా సంతకు వెళ్ళాడు. సంతలో కూకున్నప్పుడు అందరూ ఎవరి బిజినెస్ వాళ్ళది. సంతలో ఎంత రకరకాలు ఉంటాయి, ఒకటి రెండు అని ఇలా అన్ని రకాల సంతలు అంటే అన్ని రకాలు ఉంటాయి. కూరగాయలు ఉంటాయి, బట్టలు ఉంటాయి, అన్ని రకాల బిజినెస్ ఉంటుంది అన్నట్టు. ఇంకా అది మార్కెట్ లాగా సంత అంటే. ఈయనే అక్కడ గుడ్డ పెట్టుకొని కూకున్నాడు, ఆ బట్ట పెట్టుకొని. ఈ బట్ట ఏంటంటే చాలా విలువైనటువంటి తగతగ మెరుస్తుంది అన్నట్టు. ఎందుకంటే భగవంతుడు కూడా అందులో హస్తం ఉంది కాబట్టి అది చాలా ఖరీదుగా కనపడుతుంది. అందరు చూసుకుంటూ పోతున్నారు కానీ ఎవరు ఆ బట్టను కొనలేకపోతున్నారు. ఎందుకంటే మేము అంత ఖరీదు పెట్టలేము అనే భావంతో వాళ్ళు చూసుకుంటూ వెళ్తున్నారు కానీ అది ఎవరు కొనలేకపోతున్నారు. అప్పుడు కబీర్ దాసు ఇంకా ఆ బట్ట ఉంది, మనం కళ్ళు మూసుకొని రామలీలంకి వెళ్దామంటే ఇది ఎత్తుకపోతారేమో అనే భావన కూడా కొంచెం ఉంటుంది కదా, నా వస్తువు అనే భావన ఉంది, మళ్ళీ వారం రోజులు ఇది మన ఇల్లు గడవాలనే ఆలోచన కూడా తల్లి చెప్పింది కనుక అదంతా బ్రెయిన్లో మెదులుతూ ఉంది, కొంచెం డిస్టర్బెన్స్గానే ఉంది అన్నట్టు.
దాని తర్వాత ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. ఒక బ్రాహ్మణుడు వచ్చి, నాన్న నాకు బట్ట అవసరమై ఉంది, అట్లని చాలా పేద బ్రాహ్మణుని నేను, నా దగ్గర డబ్బులు కూడా లేవు, కట్టుకోవటానికి బట్టలు కూడా లేవు, కనీసం మీరు దయదలిసే మీ ముఖ వరుస చూస్తుంటే చాలా గొప్ప వాళ్ళ కనపడుతున్నారు, మీరు కొంచెం దానం చేస్తే బాగుంటుంది, ఎందుకంటే నాకు డబ్బులు కూడా లేవు, ఆ దైవమే నీ లోపల కనపడుతుంది నాన్న అని ఆ బ్రాహ్మణుడు ఆ కబీర్ దాస్కు చెప్పడం జరిగింది. కబీర్ దాస్ అప్పుడు యవ్వన దశనే ఉంది, ఇంకా పూర్తి యవ్వన దశ కూడా రాలేదన్నట్టు. ఇంకా అప్పుడు ఆ బ్రాహ్మణు చూసి అంతా అంతర్రాముల్లాగానే కనపడతాడు అతనికి. కబీర్ దాస్కి ఎవరు చూసినా సమభావమే ఉంటుంది కాబట్టి వచ్చినవాడు రాముడు అనే భావంతో ఆ సగం ఏదైతే నేసిందో సగం చింపి తనకు ఇచ్చేశాడు, ఉచితంగానే ఇచ్చేశాడు. ఇంకా ఆయన అడగటము ఇయ్యటం రెండు జరిగినాయి. అంటే ఇది ఇంటికాడ అమ్మ కొడుతుంది, ఇది ఎలా బతుకుతున్న ఆలోచన కూడా లేకుండా వచ్చినవాడు రాముడు అనే ఉద్దేశంతో ఆ బ్రాహ్మణునికి ఇస్తే ఆ బ్రాహ్మణుడు తీసుకొని చాలా సంతోషపెట్టి ఆ ధన్యవాదములు తెలుపుతూ ఆ బ్రాహ్మణుడు వెళ్ళిపోయిండు ఆ సగం గుడ్డ తీసుకొని. తర్వాత ఇంకా సగం ఉంది గుడ్డ ఉంది అక్కడ, ఇంకా ఎవరు కొంటలేరు, సంతలో జరుగుతుంది, ఎవరు మార్కెట్ వాళ్ళది అలజడ అవన్నీ అక్కడ జరుగుతూ ఉన్నాయి. తర్వాత ఈయన రామలీల ఇక మత్తు ఆవరిస్తుంది, కానీ ఇంకా సగం అక్కడ మాయ ఉంది కాబట్టి బట్ట ఉంది కాబట్టి ఈయన పోలేకపోతుడు. దాని తర్వాత ఇంకో అతను వచ్చాడు, ఒక ఫకీర్ వచ్చాడు. మొదలేమో బ్రాహ్మణుడు వచ్చాడు, సగం గుడ్డ తీసుకుని వెళ్ళాడు. ఇప్పుడు ఫకీర్ వచ్చాడు. ఫకీర్ వచ్చి సలాం అలైకుం అంటే వాలేకుం సలాం అన్నారు. దాని తర్వాత అలా ఒకరినొకరు చూసుకొని, నానా నాకు బట్ట లేదు, చాలా బీద ఫకీర్ నేను, నాకు గుడ్డలు ఇస్తే బాగుండే, నాకు కట్టుకోవటానికి కూడా బట్ట లేని పరిస్థితి ఉంది, నువ్వు చూస్తే చాలా బాగున్నావు, ఒక దివ్య పురుషునిలా కనపడుతున్నానా, నాకు కొంచెం ఏమన్నా దానం చేస్తే బాగుంటుంది బట్ట అని అన్నాడు. ఎవరు? ఫకీర్ అన్నాడు. కబీర్ దాస్ చూసి వచ్చినవాడు రాముడనే భావం, అందరిలో రాముని చూస్తున్నాడు కాబట్టి ఆ రాముడనే భావంతో ఆ సగం గుడ్డ తీసి ఇచ్చేసేసాడు. ఇచ్చేసి ఆ ఫకీర్ తీసుకొని చాలా సంతోషపడి అల్లా ఆప్కు అచ్చా రఖేగా అని చెప్పి ఆశీర్వాదం ఇచ్చి ఆ గుడ్డను తీసుకొని వెళ్ళిపోయాడు. ఇతను ఇక కబీర్ దాస్కు ఇక మాయ లేదు, ఎవరు ఎత్తుకపోని అవసరం లేదు, అంతా ఇంకేముందని ఆ సంతల్నే ఆయన ధ్యానమగ్నుడైపోకున్నాడు. అది ఆపుకొని ఆపుకొని ఆ ధ్యానం ఎలా ఉంటుంది, అంత ఈజీ అయినటువంటిది కాదు. చాలామంది యోగులకు కష్టపడి ఎంతెంతో ధ్యానం చేస్తే కానీ ఆ వైరాగ్యం రావటం లేదు. ఇది పూర్వజన్మ సుకృతం కాబట్టి ఆ మాటి మాటికి అది తన్నుకొని వస్తుంది లోపల. ఎప్పుడైతే ఆ గుడ్డ మొత్తం ఇచ్చేసిండో ఇంకా అలా అలా కూకుండిపోయాడు ఇంకా ధ్యానం.
రాములో లీనమైపోయి తనలో తాను నిగూఢంగా ఉన్నాడు. ఆ ఎవరైతే ఆ ఫకీరు అంతటితో ఆగకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఈ తల్లి దగ్గరికి ఓ 3 కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఆ సంత. అక్కడికి వెళ్ళి ఈ గుడ్డ గిట్ట ఏం కనపడతలేదు. అక్కడ పోయి ఇంకా తల్లికి చెప్పాడు, ఏం తల్లి ఎలాంటి కొడుకుని కన్నావు, అసలు పనికిరాని కొడుకుని కన్నావు అమ్మ, ఏందమ్మా ఇది, ఒక బ్రాహ్మడు వస్తే సగం గుడ్డ ఇచ్చేసాడు, ఒక ఫకీరు వస్తే సగం ఇచ్చేసాడు, ఇంకా నువ్వు కొడతా అన్న బాధ లేదు, ఈ వారం రోజులు బతుకుతున్న ఆలోచన లేదు, అక్కడ రామలీలలు అంటే రాముడు ఎవరో ఏంటో ఏం కథనో ఆ సంతలో అలా ఊకొని రామలీలలో మునిగిపోయాడు తల్లి, అసలు నువ్వంటే భయమే లేదు, ఎలాంటి కొడుకున్నాడు తల్లి అని మొత్తం మసాలా వేసి చెప్పటం జరిగింది అన్నట్టు. ఆమె కోపం రావటానికి ఈ ఫకీర్ ఎవరు, ఈ గుడ్డ తీసుకున్న ఫకీరే అలా వెళ్ళాడు. వెళ్తే ఆమెకు ఎక్కడ లేని కోపం వచ్చింది, అసలు ఎలాంటి కొడుకు నాకు దాపురించిండు, ఇంకా మనం బతికేది ఎట్లా, నా భర్త కూడా లేడు, ఈ కొడుకు ఇలా తయారయ్యిండు, ఎక్కడున్నాడు అంటే సంతల్నే ఉన్నాడు, చూపెడతా రా తల్లి అన్నాడు. అనే వరకు ఆమెకు ఎక్కడ లేని కోపం వచ్చి ఆవేశం వచ్చేసి పోదంపా అని ఎంబడి తీసుకొని వెళ్తున్నాడు. ఇక వెనుక వస్తుంది, ఆయన ముందు వెళ్తున్నాడు ఫకీర్. ఆ సంతలోకి వెళ్ళారు. ఓ 3 కిలోమీటర్ నడిచిన తర్వాత సంతలోకి వెళ్ళారు. సంతలోకి వెళ్ళినాక ఎక్కడున్నాడు కబీర్ కబీర్ అంటే, అగో అక్కడ కూకున్నాడు చూడమ్మా, చీకు చింత లేకుండా ఏమాత్రం అలజడ లేకుండా అలా రామలీల కూకున్నాడు చూడు తల్లి అన్నాడు. అనేవారు చూసే వరకు అక్కడ కండ్లు మూసుకొని అలా ధ్యానంలో ఉన్నాడు. అక్కడ తల్లి కబీర్ కబీర్ ఆవేశపూరితంగా కబీర్ కబీర్ అన్నది, ఎందుకంటే నా జీవితమే వేస్ట్ అయిపోయింది, ఇంకా మనం మున్ను ముందు ఎలా బతకాలి, వీడు ఇలా తయారైపోయింది అని చాలా అరిచింది. కబీర్ కబీర్ అంటే కూడా రామలీలలో అలా ఉన్నాడు. ఉలుకు లేదు పలుకు లేదు కబీర్కి. అక్కడ ఇక్కడ చూస్తుంది, వీడు రామలీల అని నా జీవితమే పాడు చేసిండని ఇంకా అక్కడిక్కడ చూస్తుంది, కొడదామని చూస్తుంటే ఈ ఫకీర్ ఎంబడి వచ్చిండు కదా, ఒక కట్టె తయారు చేసిండు ఫకీర్. ఒక కట్టె చేతిలో ఉంది. దీని గురించి చూస్తున్నావా తల్లి అంటే, అవును దాని గురించి చూస్తున్నావా అని ఆ ఫకీర్ చేతుల నుండి గుంజుకొని కబీర్ని ఇష్టం వచ్చినట్టు కోపంతో ఉంది కదా, క్రోధంతో ఉంది కదా, కొడతా ఉందన్నట్టు. అలా 4-5 దెబ్బలు వేయంగానే పక్కపంటి కబీర్ దాస్ ఉన్నాడు కదా, అక్కడ ఒక రామలీల జరిగింది అన్నట్టు. ఒక విచిత్రమైనటువంటి అద్భుతం జరిగింది అక్కడ. కబీర్ని కొడతా ఉంటే కబీర్ ఉలుకు లేదు పలుకు లేదు, అసలు నొప్పి లేదు, ఆ ఓ ఏమి పలకటం లేదు అసలుకి. ఆ పక్కపంటి కబీర్ ఏం అరుస్తున్నాడంటే, ఆపు తల్లి ఆపు తల్లి, చాలా చాలు చాలు, ఇక కొట్టిన కాడ చాలు, నేను తట్టుకోలేని పరిస్థితి ఉంది తల్లి, ఆపేసే ఆపేసే అని ఆ ఫకీరు చెప్పటం జరిగింది తల్లికి.
తల్లి ఇదేంద్ర వీడు అరవాలి కానీ ఫకీర్ అరుస్తున్నాడు ఏంది, ఏమైంది అన్న, నువ్వెందుకు అరుస్తున్నావు, మావాడు ఉలుకులేదు పలుకులేదు పనికిరాను నేను కొడుతుంటే నువ్వెందుకు అరుస్తున్నావు నాన్న అంటే, అక్కడ కబీర్ దాస్కు కొడుతుంటే నాకు దెబ్బలు తగులుతున్నాయి తల్లి. అరే నీకెందుకు తగులుతాయా అని అప్పుడు కావాలంటే చూసుకో అని ఆ షర్టిప్పు చూస్తే ఎన్ని దెబ్బలు కొట్టిందో అన్ని దెబ్బలు వాతలు ఈపు మీద పడి ఉన్నాయి ఫకీర్కి. అప్పుడు ఆశ్చర్యపోయింది, నీకెందుకు తగులుతున్నాయి నాన్న, నేను కొట్టింది నా కొడుకును కదా, పనికి రాకుండా అయిపోయిండు, నేను మా కొడుకును కొడుతుంటే నీకెందుకు వాతలు పడుతున్నాయి అంటే అప్పుడు ఫకీర్ చెప్తున్నాడు, తల్లి నువ్వు చాలా అదృష్టవంతురాలు తల్లి, నీ బిడ్డడు సామాన్య బిడ్డడు కాదు, నీ బిడ్డడు రాముని యొక్క లీలలో రాముని పని చేస్తున్నాడు తల్లి, అందుకే నేను ఆ దెబ్బలు అతనికి పడతలేవు, ఎవరిలో లీనమైనాడు కదా ఆ లీనమైన వానికి తగులుతున్నాయి తల్లి, నే వచ్చి నాకు తగులుతున్నాయి దెబ్బలు, నేను కోదండరామునే ఈ ఫకీర్ రూపంలో ఉన్నాను కనుక నా పని అతను చేస్తుండు కనుక అతనికి పడే దెబ్బలన్నీ నాకు తగులుతున్నాయి తల్లి, కావాలంటే చూసినావు కదా అన్నాడు. ఆమె విచిత్రపోయింది అసలు. అప్పుడే ఆ కబీర్దాసు ధ్యానంలో ఉండి తేరుకొని కళ్ళు తెరిచి చూసే వరకు అప్పుడు ఆ ఫకీరు సంతలో ఎవరు కనపడలేదు, వీళ్ళకిద్దరికి మాత్రమే ఆ రాముడు కనపడటం జరిగింది. కోదండరామ రూపంలో ఇద్దరికి దర్శనం ఇచ్చాడంట, కబీర్కి కబీర్ తల్లికి. అంటే కబీర్ ఏ పుణ్యం చేసుకుందో, లేకపోతే కబీర్ లాంటి బిడ్డని ఎలా పోషిస్తుంది ఆ తల్లి అంటే, ఆమె కూడా పూర్వజన్మ సుకృతం ఉంది కాబట్టి ఎంతో తపస్సు చేసే కానీ దర్శనం కానటువంటిది కబీర్ బిడ్డడి వల్ల ఆ తల్లికి దర్శన భాగ్యం రాముంది జరగటం జరిగింది. ఇక్కడ మనకు ఈ కథ సన్నివేశంలో ఏం తెలుస్తుందంటే, గత జన్మలో సారము మనకు తెలియదు. ఎందుకంటే గత జన్మలో ఏం చేసామో అవన్నీ మరుపు వచ్చేసింది, ఆ శరీరాలు పోయినాయి, ఈ సూక్ష్మ శరీరం ఆ శరీరంలో మన లోపల వచ్చింది కాబట్టి ఆ సూక్ష్మ శరీరంలో పీడ ఉన్నాయి కాబట్టి మనకు అంత సూక్ష్మమైన జ్ఞానం లేదు. కనుక మనము గత జన్మలో ఏం చేసినామో, మంచి చేసినామా చెడు చేసినామా ఏమీ తెలియదు. కనుక మనకు భక్తి భావన పెద్దగా లేదు కాబట్టి, జ్ఞానము ఉదయిస్తలేదు కాబట్టి మనం ఊహించుకోవటం ఏంటంటే గత జన్మలో పెద్ద బ్యాలెన్స్ లేదు మనకు, కనుక మనకు ఈ జన్మంలో మనకు ఆ వైరాగ్యం రావటం లేదు, బాధపడే అవసరం లేదు. ఎందుకంటే ఈ జన్మంలో మనకు ఈ శరీరం వచ్చింది కనుక ఈ శరీరం ఒక పనిముట్టు లాంటిది. ఇది జ్ఞానాన్ని సంపాదించుకోవటానికి ఈ దేహము చాలా పరికరమైనటువంటిది. కనుక మనం కూడా పెద్దలు చెప్పిన ప్రకారంగా సాధ్యమైనంత వరకు మనం ధ్యానం చేసి మనము ఈ సంపాదించుకుంటూ ఉండాలి. ఆ జ్ఞాననిధిని మనలో ఉన్నటువంటి చీకటిని పోగొట్టుకుంటూ ఉండాలి. మనసులో మలినం పట్టినటువంటిది తూడ్చివేస్తూ ఉండాలి. తోడవాలంటే ఒకటే ఒక ప్రక్రియ. పాలలోని తోడు వేస్తే పెరుగు అయినట్టు, పెరుగును చిలగొడితే అందులో వెన్ను వస్తుంది, వెన్ను వచ్చిన తర్వాత నెయ్యి అయినట్టు మన లోపట ఉన్నటువంటి పాల లాంటి ఈ దేహంలో ఆ మనసులో మనం చిలుకుతూ ఉంటే, చిలుకుతూ ఉంటే అది గురువు యొక్క మార్గాన్ని బట్టి తోడు వేస్తాం కదా పెరుగు పాలలో, అలానే తోడు అంటే మన గురు మార్గాన్ని మన లోపట వేసి మనసులో చిలుకుతూ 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 ఉంటే అందులో ఉంది వెన్నెలాక, తెల్లటి వెన్నెలాక వస్తుంది, శుద్ధమైనటువంటిది. అది కాల్సే నెయ్యి అవుతుంది. అదేవిధంగా మనం మెల్లమెల్లగా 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 మనము దాన్ని ముందంజలో ఉంచాలి. మ్యాక్సిమంగా మనం ప్రయత్నం చేయాలి. ఈ కంటికి కనపడేదంతా కూడా శాశ్వతంలా కనపడుతుంది, సుఖాన్ని ఇచ్చేదానిలాగా కనపడుతుంది. కానీ వాస్తవానికి ఏది సుఖాన్ని ఇవ్వలేదు. సుఖము దుఃఖము ఇది సముద్రం అలలాగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఏది స్థిరము కాదు ఈ ప్రపంచంలో. చాలామంది స్థిరం అనుకొని డబ్బు సంపాదించుకొని ఇంతకన్నా మించింది లేదు, హోదా చాలా గొప్పతనము క్రియేట్ చేసుకొని వాళ్ళు ఫీడ్ చేసుకుని దాన్ని వెంబడి ఫాలో అవుతూ ఫాలో అవుతూ ఫాలో అవుతూ చివరికి ఏమీ మిగిలదు. వచ్చినట్టే వస్తుంటే పోతుంటుంది. అధికారం వస్తుంది, కొన్ని రోజుల తర్వాత దిగిపోతాం. దిగిపోయిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి బాధ ఎంత, ప్రాబ్లమ్స్ ఎంత చాలామందికి అనుభవిస్తూ ఉన్నారు. ఏది సుఖము స్థిరం కాదు, ఏది దుఃఖము స్థిరం కాదు. కనుక ఈ ప్రపంచంలో అన్నీ అనుభవిస్తూ మనలో మనం ఉండాలి. గురు మార్గంలో ప్రత్యేకంగా ధ్యానం చేస్తూ నిశ్చలంగా మనం ప్రయత్నం చేయాలి. గత జన్మలో ఉన్నది అనుకుని చేయాలి. ఇంకా మున్ముందు వెళ్తూ ఉండాలి. వెళ్తూ ఎంతసేపు మనం మన నాలెడ్జ్ అంతా కూడా భగవంతుని వైపే వెళ్ళాలి. అందరినీ ప్రేమిస్తూ మనలో మనం ఉంటూ దైవము ఎప్పుడు మరవకూడదు. 24 గంటలు ఎప్పుడూ యాది చేస్తూ ఉండాలి. చాలామంది అదే చెప్తారు, మరణకాలమునందు నా స్మరణంపై చేయుచు తనవును విడనాడి తరలువాడెవడో వాడు నా రూపంపు బడైచునున్నాడు, స్వల్పమైనయు ఇందు సందేహం లేదు పార్థ అన్నాడు. అంటే చచ్చేటప్పుడు ఎవరైతే ఉన్నారో ఇక్కడ చివరి దశ ఏంటంటే అందరూ ధ్యానం చేసి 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 చివరికి ఆ జ్ఞాననేత్రాలు ఉదయించినప్పుడు ఎవరైతే మరణకాలం నందు నా స్మరణంపై చేస్తూ అంటే ఆ భగవంతుని స్మరణ చేస్తూ తనువును అంటే శరీరాన్ని చొక్కను వదిలినట్టు వదిలి ఆ తనలో లీనమైనటువంటి వాళ్ళు, కృష్ణులో లీనమైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముక్తిని పొందుతున్నారు. మళ్ళా జనన మరణ చక్రాలు దాటి ఇంకా నాస్వరూపమే పొందుతారు కనుక వాళ్ళు మళ్ళీ ప్రపంచ మాయలో పడరు అని కృష్ణ భగవంతుడు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఎప్పుడు కూడా నిరంతరము అలా ఎంత సింపుల్ మ్యాటర్ ఏంది, సమయం దొరికింది, బోర్ వస్తుంది, నామాన్ని జపించండి, మంత్ర జపాన్ని జపించండి, గురునామాన్ని జపించండి. ఈ జపించటం వల్ల ఏమవుతుందంటే ఇంకా నీకు బోర్ అనేది రాదు. ఆ బోర్లో కూడా నీకు సుఖము ఆనందము రావటం జరుగుతుంది. అలవాటు కావాలి మనకు. మనం కేవలం మనసుకు అలవాటు అయ్యేంతసేపు మనం ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే మనసుకు అలవాటు అయిందో అది దాంట్లోనే రాణిస్తుంది. ఎప్పుడైతే రాణిస్తుందో ఇంకా వానికన్నా ప్రశాంతత ఎవడు ఉంటాడు అక్కడ. అందుకే చూడండి, నేను కూడా ఎన్నెన్నో చేశాను. ఇక్కడ సెక్యూరిటీ సూపర్వైజర్గా చేశాను. తర్వాత సినిమాలో 25 సంవత్సరాలు స్టంట్ ఆర్టిస్ట్గా చేశాను. సినిమా రంగంలో ఉండి కూడా నేను దేన్ని అంటకుంటున్నాను. అక్కడ తాగుడు కానీ, పేకాట కానీ, ఇంకా వ్యసనాలకు దేనికైనా, స్త్రీల వ్యసనాలకు కానీ ఎక్కడ లోను కాకుండా పరమాత్మనే నన్ను కాపాడుకుంటూ నేను కూడా అలాంటి దృష్టి లేకుండా, ఎందుకంటే మనము మున్ముందు ఎక్కడ పోతున్నామో మనకు తెలియదు కాదు, తెలియదు, కానీ దైవానికి తెలుసు కనుక ఆ దైవమే దగ్గరుండి మనకు ముందు ముందు తీసుకు వెళ్తూ ఉంటుంది అన్నట్టు. అందుకని ఏ వ్యసనాలు మాకు రాలేదు. సినీ ఫీల్డ్లో ఉండి రంగుల కళలు ఉండి కూడా రంగు అంటకుండా బయటపడ్డామంటే అదంతా కూడా దైవలీలే కానీ మన చేతిలో ఏమీ లేదు. ఎందుకంటే నాతోటి చేసిన వాళ్ళు చాలామంది అందులో వ్యసనాలలో చిక్కిపోయి ఉన్నారు. చాలామంది తాగుడు అలవాటు అయిపోయింది, స్త్రీల అలవాటు ఉంది, రకరకాల అలవాటు అందులో నుండి బయట రాలేని పరిస్థితిలో కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే నాకు చూడు, ఇక్కడ షూటింగ్ల గురించి కానీ, రంగుల కళ గురించి కానీ, ఇక్కడ సంసారం గురించి కానీ, భవబంధాల గురించి కానీ ఏవి పెద్దగా నాకు పట్టుకొని లేదు. ఉన్నాయంటే ఉన్నాయి, లేవంటే లేదు, అసలు అంటుకొని లేవు అన్నట్టు వైరాగ్యము. ఆ భగవంతుడు మనల్ని ఇప్పుడు ఏకాంతంగా సిద్దిపేటలో కుటీరం కట్టుకొని నిరంతరం దాంట్లోనే ఉంటూ మనం కూడా ఆ మహానుభావుల కోవలకు వెళ్ళాలనే భావంతో నిరంతరం ధ్యానం చేయటం జరుగుతుంది. కనుక అందరికీ అవకాశం ఉంది కనుక మీరు కూడా ఎంతో కొంత ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.